స్నేహితుల జ్ఞాపకార్థం టోర్నమెంట్ నిర్వహించడం గొప్ప విషయమని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. విజేతలకు ట్రోఫీ అందజేసిన ఎమ్మెల్యే. కావలి జెడ్పీ ఉన్నత పాఠశాల గ్రౌండ్లో ఆదివారం నిర్వహించిన A A B memorial cricket tournament final match ఉత్సాహభరిత వాతావరణంలో జరిగింది. ఉత్కంఠభరితంగా సాగిన తుది పోరులో కావలి ఎఫ్సీసీ జట్టుపై నెల్లూరు కేసీసీ జట్టు విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. ఫైనల్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై విజేతలకు ట్రోఫీలు, నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విన్నర్, రన్నర్తో పాటు మూడవ, నాలుగవ స్థానాల్లో నిలిచిన జట్లకు కూడా బహుమతులు ప్రదానం చేశారు. అలాగే best batsmen, best bowler, player of the tourney వంటి వ్యక్తిగత ప్రతిభా పురస్కారాలను అందజేసి ఆటగాళ్లను అభినందించారు. టోర్నమెంట్ ప్రారంభం నుంచి ఫైనల్ వరకు క్రీడాకారులకు ప్రోత్సాహం అందిస్తూ సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యేకు నిర్వాహకులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. క్రీడల ద్వారా యువతలో ఐక్యత, క్రమశిక్షణ పెరుగుతాయని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత క్రీడలపై ఆసక్తి పెంచుకుని ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని సూచించారు. ఇలాంటి క్రీడా కార్యక్రమాలకు ఎప్పుడూ తన పూర్తి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలి పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, టీడీపీ కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, స్థానిక నాయకులు, క్రీడాకారులు.
పెద్దలు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. పి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడికి విచ్చేసిన మా కావలి అభివృద్ధి ప్రదాత, ముప్పై నాలుగు వేల మెజార్టీ పైచిలుకుతో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. అట్లాగే
ఆ అడ్డం ఉన్న వెహికల్స్ అన్ని తీయండి.
ఎంసీసీ టీమ్, అదేవిధంగా ఏసీసీ టీమ్స్, అవి రెండు కెప్టెన్లు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. A C C, M C C runners teams captains, semifinal runner semifinal runners మూడు నాలుగు బహుమతులు. అదేవిధంగా ఏసీసీ ఈ ఈ టోర్నీకి మన ప్రైజ్ మనీ మన సింగిల్ కార్డ్ అధినేత మన వి వెంకటేశ్వర గారు ఐదు వేలు చొప్పున బహుమతి ప్రదానం చేస్తున్నారు ఈ మూడు ప్రైజులకి. వి వెంకటేశ్వర గారు ప్రైజ్ మనీ కూడా. అదేవిధంగా ఎంసీసీ ప్లేయర్ ఈ టోర్నీలో తమ ప్రతిభ కనబరిచినందుకు ఈ ముగ్గురికి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. F C C cricket team runners prize. ఈ రోజు బహుమతి ప్రదానం మన గౌరవ శాసనసభ్యులు గారు.
Okay sir.
ఈ రోజు ఈ టోర్నమెంట్ మినీ ట్యాంక్ బండ్ లాగా చేస్తానని కావలి ప్రజలకు మాటిచ్చారు. దాని ప్రకారమే ఆయన కూడా ప్రజెంట్ వర్క్ అక్కడ వర్క్స్ అన్ని జరుగుతున్నాయి. చాట్ బండార్ కానీ స్ట్రీట్స్ కానీ అన్ని వస్తున్నాయి. అక్కడ ప్రతి ఒక్క హంగులతోటి ఒక కార్పొరేట్ నగరానికి ధీటుగా తయారు చేస్తున్నారు దాన్ని. అట్లాగే మన ట్రంక్ రోడ్డు విస్తరణ కానీ ప్రతి ఒక్కటి మన కావలి టౌన్ లో చూసుకుంటే ప్రతి ఒక్క సిమెంట్ రోడ్లు కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులన్నీ కల్పించ కల్పిస్తున్నారు.
అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. అట్లాగే ఈ ఏఏపి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అల్తాఫ్ భాయ్ గారు, అనీత్ నా ఫ్రెండ్ అతను, భాష, ఈ ముగ్గురి పేరు మీద మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి దీనికి సహకరించినటువంటి ఇలియాస్, నవీద్, అట్లాగే ఇజహార్, మున్నా, వీళ్ళందరూ ఏఏపి మన కసాయి వీధి టౌన్ అందరూ ప్రతి ఒక్క టౌన్ లో ఉన్న ప్రతి ఒక్కరు సుల్తాన్ గాని ఇజహార్ గాని అని అన్నింటిలో మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ టోర్నమెంట్ కొరకు ప్రతి ఒక్కరు తన వంతు సహాయ సహకారం అందించారు. ఈ అట్లాగే ఈ టోర్నమెంట్ విజయానికి, ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా తీర్చిదిద్దడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఏఏబి క్రికెట్ టోర్నమెంట్లో గెలిచిన విన్నర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రన్నర్స్ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏఏబి అల్తాఫ్, హనీఫ్, బాషా ముగ్గురు పేర్ల మీద వాళ్ళ మిత్రులందరూ కూడా కలిసి వారికి స్నాక స్నానకార్థం ఈ రోజున వాళ్ళు టోర్నమెంట్ నిర్వహించి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్లేయర్స్ అందరినీ ఆహ్వానించి వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ ఫ్రెండ్స్ మీద ఉన్నటువంటి గౌరవాన్ని, వాళ్ళు అనంత లోకాలకు చేరినా ఇంకా మా మధ్యలో గుర్తున్నారు అనేటువంటి విధానాన్ని మీకు అందరికీ పరిచయం చేసేందుకు ఈ రోజున వాళ్ళు టోర్నమెంట్ నిర్వహించటం, ఆ టోర్నమెంట్ కూడా నేషనల్ క్రికెట్ ఏ విధంగా అయితే నిర్వహిస్తున్నారో అదే విధమైనటువంటి విధి విధానాలతో సిస్టమేటిక్గా నిర్వహించి ప్లేయర్స్ అందరినీ కూడా ప్రోత్సహించి బహుమతి ప్రదానాన్ని అందిస్తున్నటువంటి ఆ సంస్థకి వాళ్ళ మిత్రులందరికీ కూడా అభినందిస్తున్నా. ఎవరో ఏదో ఇస్తేనే మర్చిపోయేటువంటి ఈ రోజుల్లో మిత్రత్వాన్ని గుర్తుపెట్టుకుని మిత్రుల మీద ఈ టోర్నమెంట్ నిర్వహించడం అంటే చాలా గొప్ప మనసు ఉండాలి. ఆ మనసు ఉన్నటువంటి మిత్రులను కోల్పోయినప్పటికీ కూడా ఆ మనసు ఉన్నటువంటి మిత్రులను గుర్తుపెట్టుకుని నిర్వహిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, ఇలాగే మీరు ఎప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ ఎడల కృతజ్ఞత భావంతో ఈ టోర్నమెంట్లు మీరు మనసారా నిర్వహించాలని మీరందరికీ కూడా తెలియజేస్తూ, మహాశివరాత్రి పర్వదినాన ఫైనల్ ఆటని నిర్వహించి బహుమతి ప్రదానం చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.